కావ్యాలు రాసేవాడిని.
నువ్వు బెదిరిస్తే భయపడదా అనుకున్నావా? నీలాంటి వాళ్ళని చాలా మందిని చూశాను.
నాటకంలో పోర్షన్ ఇవ్వకపోతే ఎవరైనా ఏడుపు, ఇస్తేనే అక్షరాలు పలకం. చాలా మంది అంటే చాలా మంది చాలా మంది చదవరు.
సారీ, చాలా మందిని చూశాను.
ధర్మరాజు,
ఏమిటి ఆ వేడి వేడి వాడి వాడి చూపులు? ఇప్పుడే మీరు అలా చూసేస్తే రేపు స్టేజ్లో ప్రేమించడానికి బ్యాలెన్స్ ఏముంటుంది చెప్పండి? నా పోర్షన్ నాకు ఇచ్చేస్తే నేను ప్రాక్టీస్ చేసేస్తాను.
ఏం పోర్షన్?
అదే మీరు సృష్టించారుగా కథానాయక పాత్ర. కలని సమాయగా కోరిక తీరగా కథానాయక నేనేగా నేనే నేనే నేనేగా నిన్న నేనే నాని నాయే నీ నాని నాని.
నేను రాసుకున్న కథానాయక ఎలాగే ఉంటుందా?
రాస్తావు రాస్తావురా, పెన్నులో ఇంకుంది కాబట్టి. ఏమిటది? మిసమిసలాడే బుగ్గల ఆచే, బంతి పువ్వు లాంటి మొహమా ఆచే, బంగారపు ఛాయ ఆచే. రే, ఈ ప్రపంచంలో అలాంటి వాళ్ళు దొరకడం చాలా కష్టం రా. ఇందులో నన్ను నేర్పిస్తావు. అందుకనే అప్ టు డేట్ ఫ్యాషన్లో కుర్రాల్లో వేడి రక్తం పొంగేలా, నీ నాటకం రక్తి కట్టేలా
నాకు ఈ నాయకే వద్దు, ఈ నాటకం వద్దు. మీ ఇష్టం వచ్చిన చేసుకోండి, మీ ఇష్టం వచ్చినట్టు రాసుకోండి.
నీ దండం పెట్టండి. లేని వాళ్ళు తిండి లేక ఎండిపోతున్నారు, ఉన్నవాళ్ళు లావెక్కిపోతాము అని తిండి మానే తిండిపోతున్నారు. ఆడవాళ్ళు ఆడవాళ్ళలా కనపడడం కోసం ఎంత కష్టపడుతున్నారో నీకేం తెలుసురా? ఇగో నీ కోసం ఇక్కడ కట్టాను, ఇంకా కింద కడుతున్నా. అరే అరే హీరోయిన్ లేక నేను వేస్తాను రా స్వామి.
కష్టం బాక్స్లో పరే.
అరే ఇదిగోమంటే ఇదిగోడు. అరే
ఫినిషింగ్ పర్ఫెక్ట్ లేదు, రిహార్సల్స్ బాగా చేయాలి.
కనీసం హీరో వేషానికైనా.
వీడిని మాత్రం మా నాటకం చేయాలి కొట్టడం మొత్తం జరగొట్టేస్తాడు. అలాగే జాగ్రత్త.
సిన్ని ఓ సిన్ని ఓ సన్నజాజుల సిన్ని ఓ వన్నెగాజుల సిన్ని, తురుమని నువ్వు వెళ్ళిపోతే తూర్పు దిక్కు ఆపేస్తుంది. ఊరి ఊరిని చూశావంటే ఉత్తర.